హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాల్టి వీడియోలో ఒక సింపుల్ సూపర్ టేస్టీ రెసిపీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. పొలంగట్ల పీతల కూర అండి. వీడియో కొంచెం కదులుతుంది, అలాగే క్లారిటీ కూడా మిస్ అయింది కదూ, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఇది అమ్మ నాకు షూట్ చేసి వాట్సాప్లో మా తమ్ముడితో షేర్ చేయించిందనమాట. ఈ గట్ల పీతలు అందరికీ తెలిసిందే కదూ, సముద్రం పీతల కంటే కూడా రుచి ఎంతో అద్భుతంగా ఉంటుంది. నేను చెప్పక్కర్లేదు, మీరు తినే ఉంటారు. ఈ రెసిపీని వాస్తవానికి అమ్మ నాతో షేర్ చేస్తుంది అనుకోలేదండి. టూ డేస్ నుంచి మేము ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాం అనమాట. అయితే కుదరలేదు, ఇంకా తెచ్చేసి అమ్మ ఫ్రిడ్జ్లో పెట్టారనమాట. మరీ ఎక్కువ రోజులు ఉంచితే ఇంకా బాగోదు కదమ్మా, మీరు వండుకుని తినేసేయమని చెప్పాను. అయితే నాకు ఇష్టం అని చెప్పేసి ఉంచారనమాట. ఈ రోజు కర్రీ చేసి నాకు వాట్సాప్లో షేర్ చేయించారండి. చాలా హ్యాపీగా ఉంది. అమ్మ చేసిన రెసిపీని మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని వేడెక్కిన తర్వాత రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వరకు వేసుకోవాలి. అలాగే మీడియం సైజ్ రెండు ఉల్లిపాయల తరుగు, రెండు మూడు పచ్చిమిర్చి తరుగు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని రంగు మారేంత వరకు వేయించుకోండి. ఇది కాస్తంత రంగు మారిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ అల్లం పేస్ట్ ఎక్కడా కూడా అడుగంటకుండా దోరగా అయ్యేంత వరకు మనం వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మనం నీట్గా కడిగేసి శుభ్రం చేసి పెట్టుకున్న చిట్టి పీతలు కూడా ఇందులో వేసేసుకొని తాలింపంతా ముక్కలకి బాగా పట్టే వరకు ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఓ నిమిషం పాటు మగ్గించుకోండి. ఇలా మగ్గినటువంటి పీతల్లో తగినంత కారం వేసుకొని ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్నటువంటి పీతల్లో తగినన్ని నీళ్లు పోసి మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీ కాస్త దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి, అలాగే మరో టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని సన్నని సెగ మీద ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ పీతల పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి.